ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS MLC కవిత బెయిల్ మంజూరు పైన గుడ్ న్యూస్. Supreme court latest update అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతుంది, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం, దేశంలో కూడా ఇక BRS MLC కవిత లిక్కర్ స్కామ్ కేసులో ఎమ్మెల్సీ కవితకు బిగ్ రిలీఫ్ దక్కే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. తాజాగా ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో ప్రస్తుతం తీహార్ జైల్లో కవిత కూడా త్వరలో బెయిల్తో బయటకు వస్తుందనే చర్చ రాజకీయాల్లో మొదలైందనమాట. అయితే కవిత బయటకు వస్తుందన్న సూచనలు రావడంతో బీఆర్ఎస్ శ్రేణుల్లో సంబరాలు చేసుకునేందుకు సిద్ధమయ్యారు. ఆర్జీవీ చెప్పిందేనా, త్వరలోనే బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనం అవబోతున్న వార్త తెరపైకి తెచ్చి దేశ రాజకీయాల ప్రకంపనలు సృష్టించిన ఆర్జీవీ ఇప్పటికే విలీన ప్రక్రియ మొదలు కాగా ఢిల్లీలో ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ తమ పార్టీలో విలీనం అవుతుందా చూడాలి. మరి ఏం జరుగుతుంది ఏందనే సర్వత్రా ఉత్కంఠ మారింది. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఇక దాఖలైన తుది ఛార్జ్షీట్ పైన రైస్ అవెన్యూ కోర్టులో విచారణ మరోసారి వాయిదా ఇక పడిందనమాట. ఛార్జ్షీట్ స్క్రూటినీ చేయాల్సిన ఉందని నిందితుల తరపు న్యాయవాదులు కోర్టుకు అయితే తెలిపారు. ఛార్జ్షీట్లో పేపర్లకు ఒకవైపు మాత్రమే పేజీ నెంబర్ ఉందని వాదన వినిపించేందుకు ఇబ్బందికరంగా ఉంటుందని కోర్టు చెప్పారు. ఈ నెల 14 వరకు పేజినేషన్ సరిచేస్తే ఇస్తామని కోర్టుకు అయితే సిబిఐ తెలిపింది. తదుపరి విచారణ ఈ నెల 21 మధ్యాహ్నం 12 గంటలకు వాయిదా వేసింది రౌస్ అవెన్యూ కోర్టు. కాగా సిబిఐ నమోదు చేసిన ఛార్జ్ షీట్లో ఎమ్మెల్సీ కవితను ఏ 17గాను చేర్చారు. ఆమెతో సహా మిగతా నిందితులు వర్చువల్గా కోర్టులో హాజరుపరిచారు అధికారులు. ఎప్పుడు బెయిల్ వస్తుందా, ఎప్పుడు రాదా, ఇక రాష్ట్రంలో దేశంలో చర్చనీయాంశంగా మారిందంటున్నారు మొత్తం మీద అయితే.